Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా దోశలు ఎలా రావాలో ఈ వీడియోలో నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. హోటల్ స్టైల్లో దోశలు ఇలా రెడ్ కలర్ అలాగే క్రిస్పీగా రావాలి అంటే దోశల కోసం మనం ప్రిపేర్ చేసుకునే పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మరి మీరు కూడా దోశలను హోటల్ స్టైల్లో క్రిస్పీగా అలాగే రెడ్ కలర్లో రావాలి అంటే నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ముందుగా దోశ పిండిని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకుని 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. రేషన్ బియ్యాన్ని వేసుకుంటే దోశలు బాగా వస్తాయి. మనం తీసుకున్న 2 గ్లాసుల రేషన్ బియ్యానికి పావు గ్లాసు మినపగుండ్లను వేసుకోవాలి. అలాగే పావు గ్లాసు శనగపప్పును వేసుకోవాలి. మనం వేసుకున్న బియ్యం, శనగపప్పు, మినపగుండ్లను వాటర్ వేసి బాగా కడగండి. ఈ విధంగా 2 సార్లు వాటర్ వేసి ఇలా కడిగిన వాటర్ను వంపేసి హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసుకొని మరలా వాటర్ వేసుకొని మనం తీసుకున్న శనగపప్పు, మినపప్పు, బియ్యాన్ని 7-8 గంటల పాటు నాననివ్వండి. ఈ విధంగా 7-8 గంటల పాటు నానిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. 8 గంటల తర్వాత మనకు బియ్యం పప్పులు ఈ విధంగా నానిపోయాయి. ఇలా నానిపోయిన పప్పులను మిక్సీ పట్టడం కోసమని మిక్సింగ్ జార్ తీసుకొని మనం నానపెట్టుకున్న బియ్యాన్ని, పప్పులను మిక్సింగ్ జార్లో వేసుకొని అలాగే తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్న దోశ పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం బియ్యాన్ని అలాగే పప్పులను మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ పట్టి ఒక బౌల్లోకి వేసుకొని ఈ దోశ పిండిని మూత పెట్టి 12 గంటల పాటు పులియనివ్వండి. నైటు ప్రిపేర్ చేసుకుంటే ఉదయానికంతా మనకు దోశ పిండి ఈ విధంగా పొంగి ఉంటుంది. చూడండి, మనకు దోశ పిండి 12 గంటల తర్వాత ఎలా పొంగిందో. మరి ఇలా పొంగిన పిండిలోకి రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకొని దోశ పిండిలో ఉప్పు, వంట సోడా కలిసే విధంగా దోశ పిండిని కలుపుకోవాలి. ఎక్కువగా కలపకుండా ఒకసారి అలా కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని పక్కకు పెట్టి దోశను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి పెన్నం పెట్టి పెన్నం బాగా వేడి అయ్యాక ఇలా తడి బట్టతో రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని ఇలా పెన్నంపై వేసుకుని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. దోశను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చూడండి, క్రిస్పీ క్రిస్పీగా అలాగే రెడ్ కలర్లో దోశలు ఎలా వచ్చాయో. అలాగే మరొక దోశను ప్రిపేర్ చేయడానికి పెన్నం బాగా వేడి అయ్యాక ఇలా తడి బట్టతో రుద్దుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని ఇలా పెన్నంపై వేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోశను వేయించుకుంటే క్రిస్పీగా అలాగే రెడ్ కలర్లో దోశలు రెడీ అయ్యాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశలు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్లో క్రిస్పీ అండ్ రెడ్ కలర్లో దోశలు రెడీ అయ్యాయి. చూడండి నేను ప్రిపేర్ చేసిన దోశలు ఎలా ఉన్నాయో. మరి మీరు కూడా ఈ విధంగా దోశలను క్రిస్పీగా ప్రిపేర్ చేయాలి అన్నా, అలాగే ఈ విధంగా రెడ్ కలర్లో రావాలి అన్నా నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా దోశ పిండిని ప్రిపేర్ చేసుకొని ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు కూడా దోశలు ఇదే విధంగా ఇదే టేస్టీతో అదే కలర్తో చాలా బాగా వస్తాయి. మరి మీరు కూడా ఈ క్రిస్పీ క్రిస్పీ దోశలను ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.